హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నవనంది క్షేత్రాలు గురించి తెలియచేస్తున్నాము. శివుని ప్రథమ భక్తుడైన నంది ప్రాముఖ్యత, వారి మధ్య అనుబంధం పురాణాల్లో వివరంగా తెలుపబడింది. పురావస్తు శాఖవారి త్రవ్వకాల్లో మహేంజదారో హరప్పాల వద్ద శివరూపమైన పశుపతితోపాటు అనేకెద్దుబొమ్మలు కల నాణాలు అభించాయి. శివునితో పాటు నంది కూడా అనేకవేల సంవత్సరాల నుండి జనులు పూజించుచున్నట్లు నిర్ధారించబడింది. నంది శిలాద మహర్షి కుమారుడు. శిలాదుడు కఠోర తపస్సు చేయడం ద్వారా అమరత్వం మరియు కుమారుడిని కోరుకున్నాడు. శివుని దయతో తపస్సు ఫలితంగా వజ్రాయుధ శరీరంతో నందిని పుత్రునిగా పొందాడు. నంది శివభక్తునిగా పెరిగి శివుని నివాసం కైలాసానికి ద్వారపాలకుడిగా అనుగ్రహించుటకు త్రిపురతీర్థ క్షేత్రంలో తపస్సు చేశాడు. శివపార్వతుల నుండి దైవిక జ్ఞానం పొంది ఆ జ్ఞానం ప్రపంచము వ్యాప్తి చేయడానికి ఎనిమిది మంది శిష్యులను అన్ని దిక్కులా పంపాడు. పురాణాల ప్రకారం రాక్షసరాజు రావణుడితో గొడవపడిన నంది ఆతని రాజ్యం మానవేతరునిచే దగ్ధం చేయబడుతుందని శపించాడు. రావణ రాజ్యమైన లంకను హనుమంతుడు తరువాత సమయంలో దహనం చేశాడు. మరో కథనం ప్రకారం శివుడు వేదములు బోధించినప్పుడు పార్వతికి ఏకాగ్రత లోపించిన కారణంగా మత్స్యకన్యగా జన్మించిందని, శివపార్వతులను కలుపుటకు నంది తిమింగలంగా మారి ప్రజలను ఇబ్బంది పెట్టగా శివుడు మత్స్యకార అవతారంలో వచ్చి తిమింగలాన్ని ఓడించాడని, మత్స్యకన్య పార్వతిని వివాహం చేసుకోగా శివపార్వతులు ఒకటయ్యారు. మహానంది ఆవిర్భావంపై ఒక కథనం ప్రాచుర్యంలో ఉంది. పూర్వం నల్లమల అటవీ ప్రాంతంలో ఒక పశువుల కాపరి ప్రతిరోజూ ఆవులను మేపుతుండగా ఒక ఆవు పాలు ఇవ్వకపోవడం గమనించాడని చెబుతారు. ఒకరోజు ఆవును వెంబడించగా అది ఒక పుట్టపై నిలబడి పాలు కురిపించడం గమనించాడు. ఆవు యజమానిని చూసి పారిపోగా పుట్టలో ఉన్న లింగంపై డెక్క ముద్ర పడింది. అందువల్ల మహానంది వద్ద శివుడు మరియు సూర్యలింగం మినహా తొమ్మిది లింగాలలో ఏడు లింగాలపై డెక్కలున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో నంద్యాల నుండి మహానంది రహదారికి ఇరువైపులా నల్లమల అటవీ ప్రాంతంలో నవ లేదా తొమ్మిది నందిక్షేత్రాలు ఉన్నాయి. నవనందులలో నంద్యాలలో మూడు, నంద్యాల నుండి మహానంది మార్గంలో మూడు, మహానందిలో మూడు ఉన్నాయి. శివ మరియు సూర్యనందులు లింగరూపంలో, మిగిలినవి మూపురాకారంలో ఉంటాయి. కార్తీకమాసంలో సోమవారం నవనందుల దర్శనం వల్ల పాపాలు మరియు గ్రహదోషాలు తొలగుతాయని నానుడి. ఒకేరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయంలోపు నవనంది ఆలయాలను దర్శిస్తే సకల పాపాలు తొలగిపోయి కుటుంబానికి ఆయురారోగ్యాలు లభిస్తాయని, కాశీ విశ్వనాథుని దర్శించిన ఫలితం వస్తుందని తెలుపబడింది. నవనందుల యాత్రకు నంద్యాలలోని కాళికాంబ చంద్రశేఖరస్వామి ఆలయంలోని విఘ్నేశ్వరుని పూజించి యాత్ర ప్రారంభించిన యాత్ర సంపూర్ణమగునని ప్రజల నమ్మకం.
హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నవనందీశ్వర ఆలయాల్లో ప్రథమ నంది, శివనంది, సోమనంది, సూర్యనంది, వినాయక నంది, విష్ణు నంది లేదా కృష్ణ నంది ఆలయాల గురించి తెలియచేస్తున్నాము. ప్రధమనంది నవనందులు దర్శనము ప్రారంభించుటకు ముందుగా నంద్యాలనందుకల కాళికాంబ చంద్రశేఖరస్వామి ఆలయములోనున్న విఘ్నేశ్వరునిపూజించి పిమ్మట నంద్యాలపట్టణమునందు రైల్వే స్టేషన్ సమీపములో ఎత్తైన ఇసుకదిబ్బపైనున్న ప్రధమనంది దర్శించవలసి ఉన్నది. ఈ ఆలయము నంద్యాలపట్టణము మొదలులో చామకాలువ ఒడ్డున రైల్వే స్టేషను సమీపములో ఉన్నది. ఈ ఆలయము దర్శించిన పిమ్మట మాత్రమే నవనందులందు మిగిలిన ఆలయములు దర్శించవలెను. కార్తీకమాసమునందు సూర్యాస్తమయ సమయములో నందీశ్వరునిపైన సూర్యకిరణాలు పడటం ఇక్కడ విశేషం. ఈ ఆలయములో శివుడు లింగ రూపములో దర్శనము ఇచ్చును. శివనంది నంద్యాల నుండి మహానంది వెళ్లే మార్గంలో నంద్యాల నుండి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో తిమ్మవరం గ్రామం దాటిన పిమ్మట ఎడమవైపున ఉంటుంది. కడమల కాల్వా గుర్తుగా చెప్పవచ్చు. శివనంది అతిపురాతనమైనది. ప్రశస్తమైన రాతికట్టడము మరియు మహానంది పిమ్మట మిగిలిన ఎనిమిది నంది ఆలయాలలోనూ పెద్దది. అరణ్యంలో ఉంటుంది కనుక ప్రశాంతంగా హుందాగా ఉంటుంది. ఈ దేవస్థానం పూజారి శ్రీదేవగుడి భవానీ శివశంకర్ శర్మ తెలిపిన వివరాల ప్రకారం గుడి గోపురం లోపలివైపున ఒక రంధ్రము ఉంది. ఆ రంధ్రము వద్దనే పంచముఖ నాగేంద్రుని బొమ్ముంటుంది. శివరాత్రినాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆలయమునందు జాతర హడావుడి నిలుపుదల చేస్తారని, ఆ సమయంలో ఆరంధ్రము ద్వారా ఐదుతలల నాగేంద్రుడు లోపలికి వస్తాడని శివలింగాన్ని చుట్టుకొని సుమారు రెండు నిమిషాలు దర్శనమిచ్చి మరలా అదే ద్వారం ద్వారా వెళ్ళిపోతాడని పిమ్మట శివరాత్రి ఉత్సవం యథావిధిగా చేస్తారని తెలిపారు. అంతేకాక ఈ శివలింగానికి తైలాభిషేకం చేసుకుంటే రాహు మరియు కేతుగ్రహ శాంతి జరుగుతుందని, రాహుగ్రహశాంతికి శ్రీకాళహస్తిలో పూజ చేస్తారని, అక్కడే కాకుండా శివనందిలో పూజ మరియు తైలాభిషేకం చేసుకుని రాహు మరియు కేతుగ్రహ శాంతి చేసుకొనవచ్చునని తెలిపారు. అంతమహిమ కలిగినది ఈ ఆలయం. ఇచ్చట పంచపాండవులు ప్రతిష్ఠించిన శివలింగాలు ఉన్నాయి. మహానంది సమీపములో నుండి నవనందులలో మహానంది తరువాత అత్యంత మహిమాన్వితము అయినను ఆలయాభివృద్ధి అశ్రద్ధ చేయబడినది. ఇటీవలనే ధ్వజస్తంభము కొద్దిపాటి అభివృద్ధి గోచరించుచున్నది. సోమనంది నంద్యాల పట్టణమునకు తూర్పుదిక్కున నంద్యాల పట్టణము మధ్యలో మహిమాన్విత జగజ్జననీయమ్మవారి ఆలయము సమీపములో ఉన్నది. చంద్రుడు శివుని గురించి ఇచట తపస్సు చేసినాడు. అన్ని పౌర్ణమి రోజులలోనూ చంద్రకిరణములు నందీశ్వరునిపై పడుట విశేషం. సూర్యనంది నంద్యాల పట్టణమునందు కల ప్రథమనంది, నాగనంది, సోమనంది దర్శించి అటుపిమ్మట శివనంది మరియు విష్ణునంది దాటిన పిమ్మట మహానందికి సుమారు ఏడు కిలోమీటర్లు దూరములో బొల్లవరం గ్రామమునకు కిలోమీటరు దూరములో ఉన్నది.
లింగానికి ఎరుపు వర్ణముతో తమలపాకు వలె శివుడి మూడవ కన్నువలే ఉంటుంది. లింగానికి నుదురు కన్నువద్ద తాకించి ఐదు నిమిషాలుంచితే మనశరీరంలోకి ఆలింగం నుంచి వైబ్రేషన్స్ వస్తాయి. గొప్పనుభూతి కలుగుతుంది. అంతేకాకుండా ఉత్తరాయణ పుణ్యకాలములో ఆనగా సంక్రాంతి నుండి ఆషాఢమాసం వరకు ఆరు నెలల కాలము ప్రతిరోజూ ప్రాతఃకాలమునందు సూర్యకిరణాలు శివలింగముపై పడటం విశేషం. వినాయక నంది మహానంది ఆలయ ప్రాంగణములో వాయువ్యముగా ఉన్నది. మహానంది గోపురము నుండి బయటకు వచ్చు మార్గములో ఎడమ ప్రక్క కోనేటిగట్టుపై ఉన్న చిన్న దేవాలయము. మహాశివుని కుమారుడైన గణేశుడు ప్రథమ పూజ్యుడు మరియు ప్రత్యేకముగా పూజించవలసినవాడు. శివపార్వతుల వలన మరియు అందరు దేవతల వలన గణేశునికి ఆవరము లభించినది. అందువలననే ఏ దేవాలయము సందర్శించినను విఘ్నేశ్వరుడు ప్రత్యేకాలయము లేదా స్థానము కలిగియుండును. అందువలననే శివునికాని మరేతర దేవతలను పూజించుటకు ముందుగా వినాయకుని పూజించవలసి ఉన్నది. యాత్రికులు ఆలయమునందు కూర్చొని విఘ్నేశ్వరుని క్రింద తెలిపిన అష్టోత్తర శతనామావళి పఠించి స్వామికృప పొందుట ద్వారా యాత్రదిగ్విజముగా సాగించవచ్చును. పూర్వం వినాయకుడు ఇక్కడ తపస్సు చేసినాడని నానుడి. విష్ణునంది లేదా కృష్ణనంది నంద్యాల నుండి మహానంది వచ్చినప్పుడు మహానందికి సుమారు రెండు కిలోమీటర్లు ఈవల ఎడమ ప్రక్కన తెలుగుగంగ కాలువను ఆనుకుని ఉన్నది. కాని మట్టిదారి వెంబడి సుమారు నాలుగు కిలోమీటర్లు వెళ్లవలసి ఉంటుంది. ఈ మట్టి రోడ్డు వెంబడి వెళుతున్నప్పుడు రమణీయ ప్రకృతి దృశ్యములను చూడవచ్చును. నంద్యాల నుండి శివనంది మీదుగా కూడా వెళ్ళవచ్చును. ఇచట శివునితో పాటు విష్ణువును కూడా పూజించేదరు. ఇక్కడ శ్రీహరి శివుణ్ణి ప్రార్థించాడట. ఆలయంలోకి వచ్చి పోయే నీరు, పాలరాతి నంది విగ్రహం ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.